ప్రోగ్రాం లేదు, సడన్గా ఇలా వెళ్తూ ఇలా వచ్చారు స్కూల్లో భోజనాలు ఎలా ఉన్నాయి వెరిఫికేషన్.
ఎంఎస్ఆర్ గారు టెన్త్ క్లాస్ ఎక్కడ ఉంది? పక్కన పదండి, లెఫ్ట్ రైట్ సైడ్.
ఫుడ్ తిన్నాను, ఫుడ్ తిన్నాను.
అమ్మ టెన్త్ క్లాస్కి వెళ్తారా, ఫుడ్ దగ్గరికి వెళ్తారా?
ఫుడ్ దగ్గరికి వెళ్ళా, నాకు తీసుకురమ్మనండి చాలు, నేను టేస్ట్ చేస్తాను. వెంకటనగర్ విషయం ఏం చేశారయ్యా?
సో
వెంకటనగర్ విషయం అయిపోయిందా?
ఎలా ఉంది
ఎందుకు ఎందుకు అంత వేస్ట్ అవుతుంది?
అది స్పూన్ లేదండి. చూడండి,
వాటర్ బాటిల్
సార్? హలో, ఇక్కడ హై స్కూల్లో ఉన్నారండి మేడం వచ్చారు. స్కూలు అంటే ఇంటికి వస్తే ఇలా హై స్కూల్ ఉంది కదా, దానిలో చెప్పి
మేడం గారు
అదే అదే
అవసరం లేదు
అంటే మనం సాయంత్రం వెళ్దాం సార్.
పిల్లలు పెట్టే బియ్యమేనా?
ఓకే, ఫోన్ ఫోన్ చేస్తాను.
ఇదేనా పిల్లలు పెట్టే బియ్యం?
మాస్టర్ ఇచ్చాం ఇచ్చాం
మాస్టర్.
ఎవరు చేస్తున్నారు?
వెళ్ళండి మేడం గారు, వెళ్ళండి.
మిడ్ డే మీల్
సార్ లేరా?
మా మీరు రండి ఒకసారి, ఒకసారి రండి.
వాళ్ళు ఒకసారి రమ్మనండి. మేడం గారు
ఒకసారి మేడం గారు తప్పదు.
అలాగా సమాధానం చెప్పాలి కదా.
లేదు
ఎవరు రావట్లేదు.
ఏంటమ్మా మెనూ ఏంటి ఈరోజు?
పప్పు ఆకుకూరనండి.
అంతేనా?
పప్పు ఆకుకూర కోడిగుడ్డు మేడం.
ముందుగా పక్క వెళ్ళు, అక్కడికి వెళ్ళు. అత
సరే,
ముందుకెళ్ళు.
ఏ రైస్ అయినా యూజ్ చేస్తున్నారు?
పక్కల.
ఏ వెరైటీగా ఉంటుందా ఉడికిన తర్వాత తెలుసుకుందాం. డ్రై ఉడుకుతున్నావా?
లైవ్లో ఉన్నాను ఫోటో అండి. ఇకండి ఇలా ఇలా ఇవ్వండి.
హిందీ మేడం.
టెన్త్ క్లాస్కి వెళ్దాం.
పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట మండలంలోని పాయకరావుపేట టౌన్లో ఉన్న హై స్కూల్స్ని ఒక సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్, అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటిని కూడా సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గాంజాయి సప్లై కానీ, ఈ గాంజాయి సరఫరా కానీ జరుగుతుందా, లేకపోతే పిల్లలందరి పరిస్థితి ఏంటి, వాళ్ళ మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో అవన్నీ తెలియజే వాళ్ళందరి దగ్గర తెలుసుకోవటానికి ఈరోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు. వాళ్ళకి అంటే మ్యాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని, అదేవిధంగా ల్యాబ్ లేదని, స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సీసీ క్యాంప్స్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది. ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది. అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో. మేము అందరూ కూడా ఒకటే చెప్తున్నా, అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నాం, పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకులే అని ఊరుకుంటే రోజు రోజుకి ఇది పెచ్చురేగుతుంది. కాబట్టి మన పిల్లలు, అందరి పిల్లలు మన పిల్లలాగే భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని, గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.